ఆనందకర్పూర దివ్య మంగళ నీరాంజనం దర్శయామి. బోల్ రాజా రామచంద్ర మహారాజ కీ.
భువియందు ఆడి పాడుకొనుటకు ఆద్యులెవరు? సీతనన్వేషించి శ్రీ రఘురాముని వేదనన్ తీర్చిన వేత్తలెవరు? లక్ష్మణ స్వామిని రక్షింపగాను సంజీవిని తెచ్చిన దేవుడెవరు? ఊరూర నిలుచుండి ఉర్వి రాక్షస జాతి పీచమణసుచున్న వీరుడెవరు? రోమ రోమమ్మునందు శ్రీరామనామమేర్పడగా నినదించు భక్తీశుడెవరు? అతడి బజరంగ బలియు మహాబలుండు ఆంజనేయుండు కాపాడును అవని నెల్లా.
శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వర్ణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆధ వజ్ర ఔధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియ దిఖావ వికట రూప ధరి లంక జలావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షి ఉర్ లాయే. రఘుపతి कीन्ही बहुत बड़ाई तुम प्रिय भरतहि सम भाई सहस्र वदन तुमरो यश गावै अस कहि श्रीपति कंठ लगावै। यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सकै कहाते तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाय राजपद दीन तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भये सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्यो ताहि मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण तुम रक्षक काहू को डरना। आपन तेज तुम्हारो आंके लोक हांकते कांपै।
तीनों
भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजावै, तासु अमित जीवन फल पावै। चारों युग प्रताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सादर तुम रघुपति के दास। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हरै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शतबार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महडेरा। పవన తనయ సంకట హరణ మంగళ మారుతి రూప, రామ లఖన సీతా సహిత హృదయ బసవ స్వరూప. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటెల రాజేందర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రాజ్ఞేతి రాజ్ఞాః యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి పారయామసితి పారయామసి దీర్ఘ సుమంగళీ భవ. రుక్మిణీ వాస్తేవైవ ధనవంతో ధాన్యవంతో విద్యావంతో మేధావంతో ప్రజ్ఞావంతో సకల గుణగుణశాలినో తేజస్వినో జయస్వినో హరి.
మేడం గారు, మేము రాజేందర్ గారు కలిసి బీజేపీ గెలవాలని, ముఖ్యంగా మా సురేందర్ గారు, అరుణ గారు, నిజంగా ఇంత కష్టం మా వాలి బసవరాజు గారు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అయితే ఒకటి, నేను జ్యోతిష్కుని కాదు, మెజారిటీ తోటి మేము గెలిపించుకుంటున్నాము. వారు ఖచ్చితంగా మంత్రి కావాలి. మేడం రిక్వెస్ట్ ఏంటంటే సారు మంత్రి అయిన తర్వాత మళ్ళీ మీరు సార్ని తీసుకురావాలి. ఇంకోటి ఏంటంటే భారతదేశం లోపల మల్కాజ్గిరి చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు. మేము ఖచ్చితంగా మా సామ రంగారెడ్డి కానివ్వండి, అరుణ, సురేంద్ర యాదవ్, మా అందరి కృషితోటి అన్ని నియోజకవర్గాల లోపల హండ్రెడ్ పర్సెంట్ మాది. సార్ మంత్రి అయిన తర్వాత మీరు ఈ నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా మేము ఉదయం నాలుగు గంటల నుండి బ్రహ్మముహూర్తం నుండి మేము ఈ యొక్క హనుమాన్ చాలీసా పారాయణం చేసినాము. సర్వే జనా సుఖినో భవంతు. వసుధైక కుటుంబం అనేది కేవలము మన భారతీయ సంస్కృతి మాత్రమే. సో ఇందుకు నాకు అందరూ కూడా ఎందరో సహకరించారు ఈ కార్యక్రమానికి. నేను పిలిచినా పిలవకున్నా మీరు అందరూ వచ్చినందుకు నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
నమస్తే, మీరు చూస్తున్నారు వందే మాతరం టీవీ. ఈరోజు మనం చల్లగాలి వెంకటరాజు గారి ఇంటికి వచ్చాము. దేశవ్యాప్తంగా ఎ- ఎలక్షన్ ప్రచారం ముగుసుకొని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కన్యాకుమారిలో ధ్యాన కేంద్రానికి వెళ్ళిపోయారు.
ఏ ప్రాంతం నుంచి ఏ ప్రజాప్రతినిధి అయినా అందరు రెస్ట్లో ఉన్నారు, వాళ్ళ వాళ్ళ స్వగృహాల్లో ఉన్నారు. ఈరోజు చల్లగాలి వెంకటరాజు గారు కూడా విస్తృత ప్రచారం చేసి ఈరోజు వాళ్ళ ఇంటికి ఈటల రాజేందర్ గారి సతీమణి ఈటల జమున గారిని ఆహ్వానించారు. ప్రచారం ముగుసుకుంది. ఇంకో రెండు రోజులైతే ఎలక్షన్, భారత ప్రధాని ఎవరు అనేది, భారతదేశంలో గవర్నమెంట్ ఎవరిదనేది రిజల్ట్ రాబోతుంది. ఇంత ఉత్కంఠమైన సమయంలో చల్లగాలి వెంకటరాజు గారు విందుని ఏర్పాటు చేశారు. ఎందుకోసం ఏర్పాటు చేశారు, ఆ సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఆయుష్మాన్ భవ వెంకట్.
Thank you అండి. నమస్కారం వేలుపుల శ్రీనివాస్ గారు.
నమస్కారం బ్రదర్.
నమస్కారం సార్.
నమస్తే. నమస్తే అండి. జై హనుమాన్.
నమస్కారం. ఈరోజు హనుమత్ జయంతి. ఈరోజు ఆ సందర్భంగా నాకు ఏం ఆలోచన వచ్చిందంటే, మరి మన ప్రియతమ ప్రధానమంత్రి, భూత భవిష్యత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కన్యాకుమారి లోపల ధ్యానం చేస్తున్నారు. చంద్రునికో నూలు పోగులాగా భారతదేశం లోపల బీజేపీ పార్టీకి చార్ సౌ పార్ అంటున్నారు. కానీ నేనేమంటే పాంచ్ సౌ పార్ అంటాను. తక్కువ తక్కువ నాలుగు వందల యాభై సీట్లతోటి మళ్ళీ బీజేపీ గెలవాలి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి. నేను రెండు వేల పద్నాలుగు లోపల హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు చదివిన నేను. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది లోపల చదివిన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, బీజేపీ అధికారంలోకి రావాలని నాకు మళ్ళీ ఒక కోరిక వచ్చిందన్నమాట. ఈ రెండు వేల పద్నాలుగు లోపల మళ్ళీ బీజేపీ అధికారంలోకి రావాలి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి. తర్వాత ఏంటంటే మన మేము మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నాము. ఈటల రాజేందర్ గారు అత్యధిక మెజార్టీతోటి గెలవాలి, మళ్ళీ ఆయన మంత్రి పదవిని స్వీకరించాలి. ఒక్క ఈటల రాజేందరే కాదు, తెలంగాణ లోపల పదిహేడు సీట్లు, ఆంధ్ర లోపల ఇరవై సీట్లు అలయన్సు, తర్వాత భారతదేశం లోపల భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతోటి గెలవాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ లేకపోతే భారతీయుల మనుగడ ప్రశ్నార్థకమవుతుంది అన్నమాట. అందుకొరకే ఈరోజు నాకేమనిపించిందంటే హనుమాన్ చాలీసాను మళ్ళీ నూట ఎనిమిది సార్లు చదివినాము మా ఫ్రెండ్ వేలుపుల శ్రీనివాస్ గారు, మా మిత్రులందరూ కూడా కలిసి.
అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ జమున గారు వచ్చారు కదా, వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు?
అంటే ఆమెతో పాటు నేను ఏంటంటే ఇక్కడ మాది మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కదా, ప్రచారం లోపల నేను పాల్గొన్నా. రాజేందర్ ఈటల రాజేందర్ గారు, తర్వాత వాళ్ళు, తర్వాత మా సామరంగారెడ్డి, తర్వాత మా సురేందర్ యాదవ్, తర్వాత ఇగో మా ఈయన మా బాలి బసవరాజు గారు. ఈయన ఏంటంటే మా కాలనీ లోపల కాశీ లాంటి వారణాసి లాంటి అద్భుతమైన కృష్ణశిలలతోటి శివాలయాన్ని కట్టిండు. ఇక మా శివశంకర్ అయితే ఆయన రక్తం వస్తే vande mataram భారత్ మాతకి జయంటారు అంటే మా భగవాన్ రెడ్డి గారు. అంటే అందరు స్నేహితులు అనమాట. నాకెందుకు హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు మా కుటుంబ సభ్యులతోటి, మా అమ్మాయి మేము ఉదయం మూడు గంటల నుండి నూట ఎనిమిది సార్లు పారాయణం చేసినాం. మరి ఈటెల జమున గారు నా మీద ఎంతో అభిమానంతో వారు వచ్చారు. ఎందుకంటే ద్వాపరయుగం లోపల శ్రీకృష్ణుని ఇంటికి కుచేలుడు పోయిండు, కానీ మా ఇంటికి ఈటెల జమున గారు రావడం అంటే నాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. నేను జ్యోతిష్కుడిని కాదు, త్రికాల వేదిని కాదు. మీరు సాయంకాలం ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్ చూస్తారు, తర్వాత ఫోర్త్ నాడు చూస్తారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు గెలిచి ప్రభుత్వాన్ని కేంద్రం లోపల ఏర్పరుస్తుంది. మళ్ళీ నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారన్నమాట. అందుకొరకు నేను ఒక చంద్రునికో నూలు పోగులాక హనుమంతుడు అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఆయన మా కోరికలు మొత్తం నెరవేరుస్తాడు. అది
శ్రీనివాస్ గారు, ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించడాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము ఈరోజు బ్రహ్మముహూర్తంలో మా గురువుగారు లేచి హనుమాన్ చాలీసా పారాయణము, ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు మేము పారాయణం చేసినాము. అది ఒక మంచి సంకల్పము, ఒక జాతిని ఉద్దేశించి ఒక జాతి మనుగడ కోసం మరొకసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలోకి రావాలని, ప్రధానమంత్రిగా మూడోసారి నరేంద్ర మోడీ కావాలని, స్థానికంగా మన ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని ఒకటి శుభ సంకల్పంతో కేంద్ర మంత్రి కావాలని, లోక కళ్యాణాని కోసము ఈ నూట ఎనిమిది సార్లు మేము చేసినాం కనుక మాకు ఆ హనుమంతుడు కరుణించి ఖచ్చితంగా కటాక్షించి మేము కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుస్తాడని చెప్పేసి కూడా మా మనసు చెబుతుంది.
కేంద్ర మంత్రి గారు
మా సిక్స్త్ సెన్స్ ప్రకారం మేము చాలా ఆనందంగా ఉన్నాం. స్థానిక కాలనీ వాసులు, స్థానిక కార్పొరేటర్ గారు వాళ్ళందరూ వచ్చి పాల్గొన్నారు.
అరుణా సురేంద్ర గారు
జర్న జమ్ జమున గారిని ముఖ్య అతిథిగా పిలిచడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. మేము చాలా గెలిచినట్టుగా భావించుకుంటున్నాం.
Thank you Basavaraj గారు. కృష్ణశిలలతో పాటు శివలింగాన్ని నిర్మించారని తెలిసింది, దాని గురించి ఇవాళ చల్లగాలి వెంకటరాజు గారు మిమ్మల్ని ఆహ్వానించారు, వారి గురించి ఒక రెండు మాటలు.
పెద్ద వక్త, మా కాలనీలో పెద్ద వక్త గారు వెంకటపతి గారికి గౌరవిస్తూ వారికి అభినందనలు చెప్తున్నాను. ఇంకో విషయం అంటే ఇక్కడ ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీలో కృష్ణశిల కట్టి మొదటి మరకత లింగం, తెలంగాణలో రెండవ లింగం ఇది. శంకరపతి రెండవ లింగం, తెలంగాణలో మొదటి లింగం ఇది మేము అనుకుంటాం. అది పురాతన శంకర పురాతన లింగం ఉంది. ఇది మొదటి నవత యుగానికి మరకత లింగం. యావత్ లింగాయత్ తరపున ఆయనకి అభివందనలు చెప్తున్నాము. మా లింగాయత సమాజానికి వారు ఎంతో సేవ చేస్తున్నారు. వాళ్ళు అంతా పరిచయం, లింగాయత్ అంటే ఎంతో అభిమానం వారు వెంకటపతి గారికి. వారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
సార్, ఇవాళ చల్లగాలి వెంకటరాజు గారు వారి ఇంటికి విందుకు ఆహ్వానించారు కాబట్టి ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
వాస్తవం చెప్పాలంటే చల్లగాలి వెంకటరాజు గారు కవి, మంచి వక్త, అన్ని ఆల్రౌండర్ అనమాట. కాకపోతే ఈరోజు నూట ఎనిమిది సార్లు పారాయణం చేసిండు కాబట్టి దాంట్లో మేము కూడా భాగస్వాములు అవ్వడం మా అదృష్టంగా భావిస్తున్నాము. రెండవది, భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. అది ఎంత అనేది three seventy plus four hundred plus అనేది కాదు. ఈటల రాజేందర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. అది ఎంత మెజార్టీతో గెలుస్తాడు అనేది మాత్రమే చూడాలి అంతే. కాకపోతే ఏంటంటే మంత్రి పదవి రావాలని చెప్పి భగవంతుని కోరుతున్నాము అంతే.
Thank you అండి.
జమున గారు కూడా ఇక్కడ బసవరాజు గారు నిర్మించిన మమతా నగర్ గురించి, శివాలయం గురించి వచ్చారు, దర్శనం చేసుకుని వెళ్ళారు. అది కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాము.
చాలా అడిగింది.
తప్పకుండా.
నమస్తేనండి. ఈరోజు చల్లగాలి వెంకట్రావు సార్ అంటే అందరికీ ప్రేమగల్లోడు. ఏడ చూసినా మనసు చల్లగా అనిపిస్తుంది. ఆయన మనసులోనే చల్లదనం ఉంది. సారు నిన్న అతిథిగా బాగా పిలిచిండు. ఈరోజు ఆయన హనుమాన్ జయంతి కూడా జయంతి పఠించి చేసిండు. సారు పిలిచిన దానికి నిన్ననే మేము కుటుంబ సభ్యులం అనుకున్నాం, భోజనం బంద్ చేసుకొని సారింటికి భోజనానికి పోవాలని. చాలా చక్కటి వ్యక్తి, ఎక్కడున్నా పలకరింపు ఉంటుంది, పలకరింపులో ముందుంటాడు సారు. ఆయన ఎక్కడ ఏడున్నా కానీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే ఉద్దేశం. మొత్తం మీద ఒక జమునా మేడం కూడా వచ్చి కొన్ని ఎంత ఉంటే మేడం కూడా సార్ దగ్గరకు వచ్చి ఈరోజు ఇంటికి వచ్చి భోజనం కూడా స్వీకరించి వెళ్ళారు. అది కూడా గొప్ప వ్యక్తి సారు. ఎక్కడ పోయినా కూడా సార్ ఎప్పుడు చల్లగా ఉండాలి, నూరేళ్ళు ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
Thank you, thank you.